ఎందుకు మ్యాన్షన్ హౌస్ వస్తున్నారా?
జై బాలయ్య, జై బాలయ్య, హిందూగా జీవించు, హిందూ గర్వించు.
జై బాలయ్య, జై జై బాలయ్య.
నేను ఒకటి తప్పు, సారీ, మా బాలయ్య బ్రాండ్ కాబట్టి జర తీర్థంలాగా పుచ్చుకున్నాం. మేమేంటంటే జర కొంచెం ఇలాంటి సినిమాలు ఆపాలని ఎవరు ట్రై చేయొద్దు. ఆపాలని ట్రై చేస్తే వాడు నెక్స్ట్ టైం ఇండస్ట్రీలో ఉండలేడు, ఉండడు కూడా. మేము తట్టుకుంటూ, సారీ, తట్టుకోలేకపోతున్నాం ఫ్యాన్స్ గా. మమ్మల్ని ఎవడు ఆపలేడు, ఆపలేడు.
అన్న, థియేటర్లో రచ్చ ఎలా ఉంది?
రచ్చ నమ్మందంగా లక్ష ఖర్చు అయినా పర్లేదు ఫ్యాన్స్ తరపున. లక్ష ఖర్చు, రచ్చ రచ్చ. ఈ రోజు ఆపాలని చూస్తే రచ్చ రచ్చ చేస్తాం ఇండస్ట్రీలో, తెలుగు ఇండస్ట్రీ.
బ్రో, మొన్నటికి ఇప్పటికి హైప్ ఏమన్నా తగ్గిందా?
ఏమనుకున్నా కదా అయిపోతే తగ్గేలేదు ఇక. రచ్చ రచ్చ డబల్ దుబల్ డబల్. జై బాలయ్య. అర్థమైందా? మీరేమైనా ఆపాలని చూస్తే తెలుగు రాష్ట్రాలు ఒకటే మాట హెచ్చరిస్తున్నా, తెలుగు ఇండస్ట్రీ వాడు చలన చిత్రం సపోర్ట్ లేదు వాళ్ళు ఏమనుకుంటారు? సెంటర్కి వెళ్ళి దింపుతాం మా బాలయ్య కోసం. సెంటర్లోకి వెళ్ళి కూడా దింపగలం, కానీ వద్దనుకుంటున్నాం. ఎక్కడ దింపాలి అక్కడ దింపుతాం. మళ్ళా పెద్ద హీరోల సినిమాలు ఉన్నాయి.
ఈసారి కలెక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి?
ఎవడే లంచోడు ఇక్కడ, సారీ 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 సారీ, వేయగలడో లేదో మేము చూస్తాం.
కలెక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి? కలెక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి?
కలెక్షన్స్ సంక్రాంతి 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 సంక్రాంతికి బాలయ్య, డిసెంబర్ నుంచి సంక్రాంతి దాకా మా బాలయ్య ఎవడు ఆపలేడు. ఏమైనా మిస్టేక్ ఉంటే ఆపుకోరు సరేనా? ఏమైనా మిస్టేక్ ఉంటే జై బాలయ్య, జై జై బాలయ్య.